అధికారులందరూ సమన్వయంతో పనిచేస్తూ కొల్లిపర మండలాన్ని జిల్లాలోనే నెంబర్ వన్ స్థానంలో నిలపాలని ఏపీ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ పేర్కొన్నారు. శనివారం సాయంత్రం కొల్లిపరలో మండల స్థాయి అధికారులతో సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు.
కొల్లిపర మండల పరిధిలోని వివిధ విభాగాల అధికారులతో పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ శనివారం సాయంత్రం సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. తొలిసారిగా కొల్లిపర వస్తున్న సందర్భంగా కూటమి శ్రేణులు ఆయనకు ఘన స్వాగతం పలికారు. మండల పరిషత్ కార్యాలయంలో జరిగిన సమీక్షలో ఆయన మాట్లాడుతూ అన్ని శాఖల అధికారులు సమన్వయంతో పనిచేసి మండలాల్ని జిల్లాల్లోనే ప్రథమ స్థానంలో నిలిచే విధంగా కృషి చేయాలని అన్నారు. Panchayati Raj, R and B, irrigation, housing, anganwadi, విద్యుత్ అధికారులతో శాఖల వారీగా రివ్యూ నిర్వహించారు. ఈ సందర్భంగా మనోహర్ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చే దిశగా ఉన్నారన్నారు. జూలై ఒకటవ తేదీ నుంచి పెన్షన్ పెంపుదల చేసి అర్హులందరికీ అందిస్తామన్నారు. గ్రామాల్లో అంటువ్యాధులు ప్రబలకుండా వైద్య సిబ్బంది తగిన జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. త్వరలో మండలంలో మెగా మెడికల్ క్యాంపు ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. మండలాన్ని ప్రణాళికాబద్ధంగా అభివృద్ధి చేసేందుకు తన వంతు నిధులు తీసుకువస్తానని హామీ ఇచ్చారు. గ్రీవెన్స్కు వచ్చిన ప్రజా సమస్యలను పద్నాలుగు రోజుల్లోపు పరిష్కరించాలని అన్నారు. రైతుల నుండి ఎటువంటి సమస్యలు రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత అధికారులపై ఉందన్నారు. సరైన సమయంలో విత్తనాలు, ఎరువులు అందించాలని అన్నారు. తొలుత నాదెండ్ల మనోహర్కి అధికారులు ఘనంగా స్వాగతం పలికారు. సమావేశంలో తహసీల్దార్ శ్రీనివాసులు, ఎంపీడీఓ విష్ణుప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
మొత్తం ప్రతి పీపుల్లో పద్నాలుగు ఏళ్ళు
ఇల్లు క్లోజ్ అవ్వడానికి ముందు రోజు ఇల్లు క్లోజ్ అని ఒక రోజు ఉందా?
అవును సార్. అంటే ఏ రోజుకి ఆ రోజు కూడా ఎక్కడెక్కడ ఉన్నాయి కూడా మనకి ప్రతి స్టేజ్ కూడా ఇంజనీరింగ్ అసిస్టెంట్స్ తీసుకుని కంప్లీట్ బిల్స్ పెట్టేస్తుంటారు సార్.
రైట్. మొత్తం ఒకసారి రెవెన్యూ రికార్డ్స్ ఇవ్వండి. ఫైల్ కూడా చేయించండి థర్టీ ఎయిట్ లేఅవుట్స్కి. అండ్ ఏ విలేజ్కి ఆ విలేజ్ ఒకసారి నాకు ఆడిట్ ఇప్పించండి ఆ హౌసెస్. ఓకేనా? మీ ఆఫీస్ నుంచి ఈఆర్ఓనో లేకపోతే ఎవరో ఒకరు పంపించి ఫిజికల్గా చెక్ చేసి నాకు చెప్పండి. రేపటి నుంచి డ్రైవ్ చేసి కొల్లిపర మండలంలో ఉన్న ప్రతి ఇరవై ఎనిమిది ఏవైతే కాలనీస్ అన్నారో ఇరవై ఎనిమిది కాలనీస్ ఫిజికల్ చెక్ చేసుకుని నాకు రిపోర్ట్ ఇవ్వండి.
లేఅవుట్స్.
ఓకేనా? అట్ the same time మీరు మీ రెవెన్యూ రికార్డ్స్ కూడా నాకు ఒకసారి చూపించండి.